అందరికీ శుభోదయం. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరందరూ కూడా చక్కగా ఇంత పొద్దున్నే లేచి తయారయ్యి ఇక్కడ మీ క్రీడల్లోనే ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడం కోసం అని చెప్పేసి అని మీ అందరికీ కూడాను ఇన్స్పిరేషన్ ఇస్తూ ఇంతమంది పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడాను గవర్నమెంట్ అథారిటీస్ అయితే ఏంటి, స్పోర్ట్స్ ఆర్గనైజేషన్స్ వారైతే ఏంటి, ప్రతి ఒక్కరూ కూడాను మీకోసము ఈ రోజు ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేయడానికి వీరందరూ కూడాను ముందరికి ఉన్నారు. ముందుగా వారందరికీ కూడాను అభినందనలు తెలియజేస్తున్నాను. వారి అందరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలకి ఈ మహిళా దినోత్సవం జరుపుకునేది ఎందుకంటే మహిళలు ఇంతవరకు సాధించిన విజయాలు ఏంటి, వారికి ఉన్న అడ్డంకులు, వారు అనుభవిస్తున్న సమస్యలు ఏంటి, వాటి పరిష్కారం కోసం ఆలోచించడం కోసమని ఒక మహిళా దినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాము. అయితే వీరందరూ కూడాను మీకు వచ్చే సమస్యలు ఏంటి అని ముందుగానే ఆలోచించి వాటికి పరిష్కారం చూపించి మీకోసము మీ ఆరోగ్యము, మీ సురక్ష, మీ సంక్షేమము అవే ధ్యేయంగా వీరందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. వీరందరి కృషితోటి మీకు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండాను, అవరోధాలు లేకుండా మీ అందరూ కూడాను చక్కగా ఈ క్రీడల్లోని పాలు పంచుకోండి, మంచి చదువులు చదువుకోండి. మీ అందరూ కూడాను ప్రతి ఒక్కరూ కూడాను మీకంటూ ఓ కలల పుస్తకాన్ని ఏర్పాటు చేసుకోండి. మీరు ఎలా ఉండాలి, మీరు ఏం చేయాలి, మీరు భవిష్యత్తులో ఏమవ్వాలి, మీకోసం మీకు ఏమి కావాలి అని అనుకున్నది ఖచ్చితంగా మీరు అందులోని ఒక కేటలాగ్ అన్నది రాసుకోండి. ప్రతి ఒక్కటి కూడాను చిన్నదవ్వనివ్వండి, పెద్దదవ్వనివ్వండి, ఈ రోజు ఒక చిన్న విషయం నేను చెయ్యాలి, ఒక చిన్న పని నేను చెయ్యాలి అంటే అది కూడాను అది ఏమీ అంత ముఖ్యమైనది కాకపోయినా కూడా మీరు ఆ పని చేయగలిగితే కనుక ఈ రోజు మీకు కలిగే ఉత్సాహము అది మీకు జీవితాంతం కూడాను మీరు ముందరికి నడవడానికి, ఉత్సాహంగా నడవడానికి తోడ్పడుతుంది. అందువల్ల మీరు తప్పకుండా ప్రతి ఒక్క చిన్న పని కూడాను ఎంజాయ్ చేస్తూ మీకంటూ మీ ఒక వ్యక్తిత్వాన్ని ఏర్పాటు చేసుకోండి. మంచి చదువులు చదువుకోండి అందరూ కూడాను. మీ కాళ్ళ మీద మీరు నిలబడేలాగా మీ ఆర్థిక స్వాతంత్రము, మీ భావ స్వాతంత్రము ప్రతి ఒక్కటి మీ చేతుల్లో ఉండేలాగా మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులు గర్వపడాలి. మీ మీద నిర్ణయాధికారం వదిలిపెట్టగలిగే స్వేచ్ఛ మీకు ఇవ్వగలగాలి మీ తల్లిదండ్రులు. ఆ రకమైన స్థాయికి మీరందరూ కూడాను మీ వ్యక్తిత్వాన్ని పెంపొందించుకుంటూ రావాలి. ముఖ్యంగా ఇక్కడ నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ ఆడుతూను పిల్లలు వారందరూ కూడాను వారు అభివృద్ధి చెందుతున్నారు. వారందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ మరోసారి మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. మీరు ఇంకా మంచిగా చదువుకొని మంచి ఉన్నత స్థాయిలోకి రావాలని, ప్రతి ఒక్కరూ కూడాను మీరు ఇంకో ఇంతమందికి ఇన్స్పిరేషన్ కావాలని ఆశిస్తున్నాను. Thank you.